ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గం ఏ కొండూరు మండలం ఏ కొండూరు నుండి విస్సన్నపేట వెళ్లే రహదారి అధ్వానంగా ఉందంటూ ఈ రహదారిని పట్టించుకున్న వారు లేరని వేదనను వ్యక్తం చేస్తున్న వాహనదారులు. ఏ కొండూరు నుండి విస్సన్నపేట వెళ్లే వరకు అనేక తండాలు ఉన్నాయని, రహదారి అధ్వానంగా ఉన్న నేపథ్యంలో గర్భవతులు, వృద్ధులు వైద్య నిమిత్తం ఈ రహదారి ద్వారా వెళ్లాలంటే కన్నీటి పర్వతం అవుతున్నారని ఆటో కార్మికులు తెలియజేస్తున్నారు. గత 5 సంవత్సరాలుగా ఈ రహదారిలో ప్రయాణం ప్రాణ సంకటంగా మారిందని అంటున్న వాహనదారుతో Sarkar India senior journalist Peddavarapu Satyanarayana ప్రత్యేక వార్తా కథనం.
మనం ఏ కొండూరు నుండి విస్సన్నపేట వెళ్ళే రోడ్లో ఉన్నాం. ఇది ఎంఎన్కే రోడ్డుగా పిలువబడుతున్న రోడ్డు. ఇది దాదాపుగా 5-6 సంవత్సరాలుగా ఈ రోడ్డు పరిస్థితి దారుణంగా ఉంది అనే విషయాన్ని మరి ఈ ప్రాంతంలో ప్రయాణిస్తున్న మరి ద్విచక్ర వాహనదారులు కావచ్చు, ఆటో కార్మికులు కావచ్చు, ఇంకా 4 చక్రాల వాహనాలు తిరిగే వాళ్ళు కావచ్చు, మన దృష్టికి, Sarkar india దృష్టికి తీసుకురావడం జరిగింది. ఈ పరిస్థితిలో మనం వార్త కవరేజ్ నిమిత్తం రావడం జరిగింది. ఇది గత వారం రోజుల క్రితం పడిన వర్షాలకు ఈ రోడ్లో వెళ్ళేందుకు కూడా, ప్రయాణం చేసేందుకు కూడా ఇబ్బందికరమైన పరిస్థితిని ఎదుర్కొన్న పరిస్థితులు ఉన్నాయని చెప్పడం జరుగుతుంది. మరి గర్భవతులైన మహిళలు ఈ దారిలో రావాలంటే, హాస్పిటల్కి వెళ్ళాలంటే ఇబ్బందికరమైన పరిస్థితిని ఎదుర్కొంటున్నామని చెప్పి మరి ఈ ప్రాంతంలో ప్రయాణం చేస్తున్న వాసులు చెప్పడం జరుగుతున్న పరిస్థితి ఉంది. మరి ఇక్కడ చాలామంది కూడా ఈ రోడ్డు సమస్య ఇది అని చెప్పేందుకు మరి అందరూ రావడం జరిగింది. ఈ పరిస్థితుల్లో ఆటో కార్మికులు ఉన్నారు, వ్యవసాయదారులు ఉన్నారు, మరి అందరూ కూడా ఇక్కడ ఉన్న పరిస్థితి ఉంది. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మీరు ఈ నడుపుతున్న వాహనం ఏ వాహనం, మరి ఈ ప్రాంతాల్లో ఎన్ని సంవత్సరాలుగా మీరు నడుపుతున్నారంటే ఏం చెప్తారు?
5-6 సంవత్సరాలు అవుతుందండి. ఈ రోడ్డు ఎవరు పట్టించుకోవట్లేదు. వెళ్ళటానికి కానీ రావటానికి కానీ చాలా ఇబ్బంది పడుతున్నాం. డెలివరీ అయిన వాళ్ళకి కూడా చాలా ఇబ్బందిగా ఉంది. అది పరిస్థితి, ఎవరు పట్టించుకోవట్లా. ఈ రోడ్డు పరిస్థితి అసలు బాగాలేదు. విస్సన్నపేట నుంచి ఏ కొండూరు రోడ్డు కాడ నుంచి అడ్డ రోడ్డు కాడ నుంచి విసనపేటకి చాలా ఇబ్బందిగా ఉంది. బళ్ళు చాలా ఇబ్బంది పెడుతున్నాయి. అదండి.
మరి ఈ రూట్లో ప్రయాణం చేయడానికి మరి దాదాపు 5-6 సంవత్సరాలుగా ఇదే పరిస్థితి ఉందంటున్నారు. మరి మొన్న వారం రోజులు కురిసిన వర్షాల నేపథ్యంలో ఈ రోడ్లో రావడానికి ఏమైనా ఇబ్బంది కలిగిందా? అసలు ప్రయాణం జరిగిందా అంటే ఏం చెప్తారు?
జరిగిందా అంటే అక్కడ వాగు కూడా చాలా రోడ్డు పోశారు, వంతెన ఇరిగిపోయి చాలా అవుతుంది కుమ్మరికొండ దగ్గర. ఎవరు పట్టించుకోవట్లా, ఏ నాయకులు కూడా పట్టించుకోవట్లా.
గెలిచావా, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నావా, అంతేగాని ఆ రోడ్లు అసలు ఏ మాత్రం పట్టించుకోవట్లేదు. ఆ వంతెన తెగిపోయింది మొన్న. అటు నుంచి ఇటు వెళ్ళాలన్నా ఇటు నుంచి అటు వెళ్ళాలన్నా చాలా ఇబ్బందిగా ఉంది. ఏ రాజకీయ నాయకులు గారు ఎవరు పట్టించుకోవట్లేదు. అదండి పరిస్థితి.
మరి మీ ఈ రోడ్డు పరిస్థితిని మీరు ప్రభుత్వం దృష్టికి కానీ స్థానిక ఎమ్మెల్యే గారి దృష్టికి కానీ ఏమైనా తీసుకెళ్ళడం జరిగిందా?
జరగలేదు, వెళ్ళలేదండి. ఎవరన్నా పట్టించుకుంటారా అని చూస్తున్నాం కానీ ఎవరు పట్టించుకోవట్లేదండి. చాలా ఇబ్బందిగా ఉంది ఈ రోడ్డు. అది
ఇప్పుడు ఈ రహదారిలో విస్సన్నపేట వెళ్ళే వరకు గ్రామాలు ఎన్ని ఉంటాయంటే ఏం చెప్తారు?
ఉన్నాయండి, 10 గ్రామాల దాకా ఉన్నాయి, 10-15 గ్రామాల దాకా ఉన్నాయి. అయినా లారీలు కానీ ఆటోలు కానీ మా వ్యాన్లు కానీ చాలా ఇబ్బందిగా ఉంది, ఎవరు పట్టించుకోవట్లా. అదండి పరిస్థితి. రోడ్డు కొద్దిగా దయచేసి జగన్మోహన్ రెడ్డి గారు చూస్తారనుకుంటే ఆయన ఆరు కూడా చేయలేదు. చంద్రబాబు నాయుడు గారు అయినా చూస్తారా అని దయచేసి కోరుకుంటున్నాం అండి. అదండి
ఇది పరిస్థితి. వాహనాలు వెళ్ళేందుకు, ప్రయాణం చేసేందుకు అసలు ద్విచక్ర వాహనాలు వెళ్ళే పరిస్థితి లేదనే విషయాన్ని మరి చెప్పడం జరుగుతుంది. మరి ఆటో డ్రైవర్ ఇక్కడ ఉండటం జరిగింది. ఇప్పుడు ఆటో కార్మికులు అనే వరకు ఆటోలో ఎక్కువగా మహిళలు ప్రయాణం చేస్తూ ఉంటారు. ఈ రహదారిలో మరి ఇప్పుడు గర్భవతులు కావచ్చు, ఆరోగ్యం బాగలేని మహిళలు కావచ్చు, పిల్లలు కావచ్చు, మరి ఇటువంటి వారిని మీరు ట్రావెలింగ్ ఎక్కువ చేస్తూ ఉంటారు. ఈ పరిస్థితిలో వాళ్ళ భావన, వాళ్ళ బాధ ఏ విధంగా ఉందంటే ఏం చెప్తారు?
చేస్తూ ఉంటామండి. నడు నొప్పి వస్తుందని కొంచెం మెల్లగా పానేమని చెబుతున్నారు సార్ అందరూ.
ఎంత నడు నొప్పి
ఎడ నడుము నొప్పి అని చాలా ఇబ్బంది పడుతున్నారు అందరూ.
మరి ఇప్పుడు ఈ ప్రాంతాల్లో వెళ్ళాలంటే తిరువూరు వెళ్ళాలి, లేకుంటే విస్సన్నపేట వెళ్ళాలి వైద్య నిమిత్తం. మరి ఈ పరిస్థితుల్లో మీరు ట్రావెలింగ్ ఆ మహిళల్ని ఎక్కువగా తీసుకెళ్తూ ఉంటారు. ఈ పరిస్థితిలో వాళ్ళ బాధ ఏ విధంగా ఉందంటే ఏం చెప్తారు?
తీసుకెళ్తున్నాం సార్. బాధ అంటే బాధలే, నడుము నొప్పి అనేది చాలా ఒళ్ళు నొప్పులు వస్తున్నాయని బాధలు వస్తున్నాయి.
కాబట్టి ఇప్పుడు వ్యవసాయదారులుగా మరి మీరున్నారు. వ్యవసాయదారులు మరి ఈ మందు కట్టల నిమిత్తం కానీ ట్రాక్టర్లు కానీ మరి మీరు వ్యవసాయం నిమిత్తం ఉపయోగించే పరిస్థితి ఉంది. ఈ పరిస్థితుల్లో మీరు ఏ విధమైన ఇబ్బంది పడుతున్నారు ఈ రోడ్డు వల్ల అంటే ఏం చెప్తారు?
ఈ రోడ్లో సార్ ఆటో కంటే ఫస్ట్ ఈ అధికంగా మేము ఈ పేషెంట్లు ఎక్కువ తీసుకెళ్తా ఉంటాం కార్లు. ఈ కార్లు అంటే ఈ ఆటో అంటే తర్వాత సంగతి. అది ఎమర్జెన్సీ నైట్ అయినా పగలైనా చాలా ఇబ్బందిగా ఉందండి ఈ రోడ్ల వల్ల. ఎవరు రాలే, నైటు 9 దాటితే ఏదో ఫారెస్ట్ లాగా ఉంది ఇది. ఎవరు రారు వెళ్ళరు, ఏమన్నా అత్యవసర పరిస్థితుల్లో అయినా సరే ఇక్కడే
9 దాటితే
అది తెలియదక అంత దారుణంగా ఉందండి ఈ రోడ్లో. రాలేకపోతున్నా వెళ్ళలేకపోతున్నా. ఇప్పుడు కూడా పేషెంట్ తీసుకెళ్ళి వస్తున్నాను.
మీరు ఇప్పుడు ఏ గ్రామానికి చెందిన వాళ్ళు?
నేను రేపుడు తండా అండి, రేపుడు తండా.
మీరు రేపుడు తండా అంటే దాదాపు ఈ లైన్లో విస్సన్నపేట నుంచి ఇక్కడి వరకు ఎన్ని గ్రామాలు ఉంటాయి, ఎన్ని తండాలు ఉంటాయి?
ఇక్కడ కాదుకూడదన్నా ఒక 4 గ్రామాలు ఉన్నాయి, ఒక 5, అదే 4-5 గ్రామాలు ఉంటాయి పక్క. కాదుకూడదన్నా ఒక కుటుంబాలు అయితే మటుకి ఎంత సుమారు
ఇదే.
4 పంచాయతీలండి.
ఇప్పుడు 4 పంచాయతీల వాళ్ళు కూడా ఇదే మార్గాన్ని ఎంచుకొని తిరగాల్సిన పరిస్థితి ఉంది.
ఇదే సార్, ఇదే సార్,
వేరే దారి లేదండి,
మరి ఈ
వేరే దారి లేదండి
వేరే దారి లేదండి.
పరిస్థితుల్లో మీరు 4 పంచాయతీల వాళ్ళు ఈ కూటమి ప్రభుత్వాన్ని కానీ స్థానిక ఎమ్మెల్యే గారిని కానీ మరి ఈ రోడ్డు పరిస్థితి ఏంటి అనే విషయాన్ని మీరు దృష్టికి తీసుకెళ్ళడం జరిగిందా అంటే ఏం చెప్తారు?
ఈ పరిస్థితుల్లో. అందరికీ తెలుసండి ఈ విషయం, అందరికీ తెలుసు.
ఎమ్మెల్యే గారు
నీళ్లు పడితే మట్టుకి అది రోడ్లో గుంత ఎక్కడ ఉందో ఎక్కడ పడి అక్కడికి లాస్ట్ ఇయర్ ఇక్కడే ఒక మనిషి కూడా చనిపోయారండి. చనిపోయారు, ఈ గోతులో పడే చనిపోయారు. ఈ ప్రభుత్వం కూడా మాకు అంతగా ఈ రోడ్లకి చూడలేదు కూడాను, అది విషయం. ఇప్పుడు కూడా పేషెంట్ తీసుకెళ్ళి వస్తున్నాను, డెలివరీ అయ్యేది కాసేపు ఆగితే ఈ రోడ్డు మీదే డెలివరీ అయ్యేది. తీసుకెళ్ళబట్టి ఏదో కారున్న బట్టి ఏదో చేయగలిగాను తప్ప ఇక్కడే లోనే డెలివరీ అయ్యేది.
ఆటోలో అయితే బాగా ఇబ్బంది అవుతుంది.
నేను ఆటో డ్రైవర్ నేనండి.
మీరు ఎన్ని సంవత్సరాలుగా కారు తోలుతున్నారు?
నేను కాదు కూడా 2011 నుండి తోలుతున్నాను సార్ నేను.
ఈ 5 సంవత్సరాల కాల పరిస్థితుల్లో మరి ఈ మహిళలు ఈ రూట్లో మరి ఎక్కువగా పేషెంట్లు తీసుకెళ్తా అంటున్నారు.
అవును,
మహిళలు ఈ రూట్లో ఏ విధమైన బాధపడుతున్నారంటే ఏం చెప్తారు?
నడువు నొప్పి ఎక్కువ అండి, నడువు నొప్పి ఎక్కువ కాదు అంటే ఈ గోతుల వల్ల తగలడం, నెత్తికి తగలడం కానీ చేతికి తగలడం కానీ, ఇనుము కదా ఆటోమేటిక్ ఇనుమే కదా తగలడం కానీ, వెన్నుబోసలు లెక్క కదిలిపోవడం కానీ, ఇక ఉన్న నొప్పి కంటే ఎక్కువ నొప్పి అవుతుంది అక్కడికి వెళ్ళి హాస్పిటల్ వెళ్ళేది ఒక నొప్పి, ఇక్కడ తగిలి చెప్పేది ఇంకో నొప్పి అక్కడ హాస్పిటల్లో. అదండి ఈ గవర్నమెంట్ వచ్చాక కూడా మాకు అంతగా ఏమి లేదండి.
ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి ప్రభుత్వం మారింది, కూటమి ప్రభుత్వం వచ్చింది.
ఇక్కడ
మీరు ఈ పరిస్థితుల్లో 5 సంవత్సరాలుగా మీరు బాధపడుతున్నారు. మీరు ఏం డిమాండ్ చేస్తున్నారంటే ఏం చెప్తారు?
డిమాండ్ అంటే ఏం లేదు సార్, మాకు ఎక్కువ కోరికలు కూడా ఏం లేవు. మాకు రోడ్డు కావాలి. ఒకసారి సార్ కొద్దిగా చూడండి, చూపిండి ఒకసారి.
చూస్తున్నారు.
లేదా కాదు అంటే సెంటర్కి వెళ్దాము, ప్రతి ఒక్క కుటుంబాన్ని రోడ్డుకి తిప్పేస్తా, పిలిపిస్తాను, మాట్లాడదాము. వాళ్ళ ద్వారానే మీరు వినొచ్చు. నేను చెప్పడం అదో లెక్క, కుటుంబాల ద్వారా చెప్పడం అదో లెక్క.
వైఎస్ఆర్సీపీ రాష్ట్ర నాయకులు నరెడ్ల వీరారెడ్డి గారు కూడా మరి ఈ ప్రాంతానికి మరి మనం కవరేజ్ నిమిత్తం వచ్చిన నిమిత్తంలో రెడ్డి గారు కూడా రావడం జరిగింది. అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈ రూట్లో మరి ప్రతి ఒక్కళ్ళు కూడా ఆటో కార్మికులు కావచ్చు, వ్యవసాయదారులు కావచ్చు, మరి అందరూ కూడా ఈ రోడ్డు 5 సంవత్సరాలుగా పరిస్థితి బాగలేదు, దీన్ని పట్టించుకున్న వాళ్ళు లేరు, మహిళలు పిల్లలు ఇబ్బంది పడుతున్న సందర్భం ఉంది అని చెప్తూ వస్తున్న సందర్భం. ఈ పరిస్థితిలో మీ స్పందన ఏంటంటే ఏం చెప్తారు?
ఇది 2018 నుంచి 10, 19, 20 నుంచి కూడా ఈ రోడ్డు చెడిపోయిందండి. 20లో టెండర్ పిలిచారు, జగన్మోహన్ రెడ్డి గారు రోడ్లు వేయమని చెప్పారు, కానీ జరగలేదు. ఆ తర్వాత పవన్ కళ్యాణ్ కానీ తెలుగుదేశం ప్రభుత్వం వాళ్ళు ఏం చేశారు, రోడ్లు వాళ్ళు వేయట్లేదు, మేము వేస్తామని చెప్పారు. వాళ్ళ మాట నమ్మి తెలుగుదేశానికి మేము అందరూ చాలామంది తెలుగుదేశానికి ఓట్లు వేశారు. తెలుగుదేశానికి వేసిన సంవత్సరంన్నర అయింది. ఇవాళ తెలుగుదేశం వాళ్ళకి వేసిన ఈ రోడ్లు గుంటలు, అంతకుముందు పవన్ కళ్యాణ్ వచ్చి ఇదిగో గుంట అదిగో గుంట అని ఫోటోలు దిగాడు తప్ప ఏం చేయలేదు. మరి పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ మంత్రిగా మరి ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ఉన్నాడు. మరి ఇప్పటికైనా కళ్ళు తెరిచి సంవత్సరంన్నర అయిన సంవత్సరం లోపల మనం మాట్లాడకూడదు కాబట్టి మేము మాట్లాడాల. ఇప్పుడు ఎమర్జెన్సీగా ఈ రోడ్డు విస్సన్నపేట ఇక్కడ, ఎందుకంటే 4 ఎస్టీ పంచాయతీలు, ఎస్టీ ఓన్లీ ఒకవేళ మీరు ఎస్టీలనే ఉద్దేశంతో నిర్లక్ష్యం చేస్తున్నారా ప్రభుత్వం, అదే అని చెప్పమనండి. ఎస్టీ ప్రజలంటే లెక్కలేదని చెప్పమనండి. ఇక్కడ ఉన్న తండా ఎస్టీ వాళ్ళు మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు ఎక్కువ మంది ఉంటారు. ఆయన ఆ ఉద్దేశంతో ఏమైనా రోడ్డు వేయట్లేదా ఏంటో అర్థం కాని పరిస్థితిలో ఉంది. ఎట్టి పరిస్థితుల్లో ఈ రోడ్డు పడిపోయి రామచంద్రాపురం కాడ మొన్నటి దాకా చెడిపోతే చేశారు. వాళ్ళ గంపలగూడెం దగ్గర చేస్తున్నారు. ఈ రోడ్డును కూడా ఏమంటే ఇమీడియట్గా చేయాలని ఇక్కడ మా ఉన్న ఎస్టీ తండాలు, ఒక మహిళ మాకు దగ్గరలో హాస్పిటల్ ఖమ్మంపాడు, డాక్టర్ గారు ఉండేది ఖమ్మంపాడు. ఖమ్మంపాడు హాస్పిటల్కి లేడీని తీసుకెళ్లాలంటే ఆ అమ్మాయి ఈ ఆటో ఎక్కితే ఒకవేళ ఈ ఆటోలోనే కంటదేమన్న భయంతో, అంత భయంతో పోవాల్సి వస్తుంది.
సార్ చెప్పండి, మీరు ఇదే రూట్లో జీవనం సాగించాలి, ఇదే రూట్లో ప్రతి విషయం కూడా అయినప్పుడు అసలు ఏంటి పరిస్థితి ఈ రూట్ విషయంలో మీ స్పందన ఏంటంటే ఏం చెప్తారు?
ఈ రూట్లో మందు కట్టలకు వెళ్ళాలన్నా కొండూరు వెళ్ళాలండి, కొండూరు కంభంపాడు వెళ్ళాలి. ప్రతిదీ నిత్యావసర వస్తువులకైనా కంభంపాడు వెళ్ళాలి. మాకు అందుబాటులో ఉన్న ఊరు అదే. అక్కడికి వెళ్ళాలంటే ఈ రోడ్లో వెళ్ళాలంటే చాలా కష్టంగా ఉంది. ఆటోలో వెళ్ళాలన్నా ఇబ్బంది, బైక్లో వెళ్ళాలన్నా ఇబ్బంది. ఈ 6 నెలల క్రితం
ఇప్పుడు ఇది ఇంత దారుణమైన రూట్లో ఏమన్నా ద్విచక్రాల వాహనాలు ఏమన్నా పడిపోవడం లాంటివి, లేకుంటే ఇబ్బందులు, ప్రమాదాలు జరుగుతున్న సందర్భాలు ఏమన్నా ఉన్నాయా?
దీనికి ముందు ఒక 2 సంవత్సరాల క్రితం ఇద్దరు అండి, ఆర్టీసీ డ్రైవరు అతని భార్య ఇద్దరు చనిపోయారండి ఒకేసారి యాక్సిడెంట్ అయ్యి. కారు కంట్రోల్ తప్పి తగిలింది ఈ గోతుల్లో పడి. తర్వాత ఒక 6 నెలల క్రితం మా ఫ్రెండ్ ఒక అతను సాయంత్రం 6 గంటలప్పుడు బండి వేసుకుని వస్తుంటే ఈ గోతులకి లైట్ ఆరిపోయి గోతులో పడింది, బండి గోతులో పడి కింద పడి చనిపోయాడు, స్పాట్లో చనిపోయాడు. వీళ్ళు ఎవరిని పట్టించుకోలేదు. ఎంతమందో చనిపోతున్నారు ఈ రోడ్లో, మనుషులు చనిపోతున్నారు, బండ్లు పాడైపోతున్నాయి, కానీ ఈ రోడ్డును మాత్రం పట్టించుకోవట్లేదు.
ప్రమాదకరమైన పరిస్థితులే ఉన్నాయి.
ప్రమాదకరమైన ఇప్పుడు దీనికి మామూలు వెళ్ళడానికి ఇబ్బంది. ఇంకోటి ఎక్కడ ఎవరు పడి చనిపోతారో అర్థమై సావట్లేదు. వర్షం పడిందంటే ఇంత లోతు ఉన్నాయి, ఎక్కడ గొయ్యి ఉందో లేదా రోడ్డు ఉందో తెలియట్లేదు. అలాంటి పరిస్థితుల్లో మరి ప్రయాణం చేయక తప్పట్లేదు, ప్రయాణం చేస్తే ప్రమాదాలు తప్పట్లేదు. ఇన్ని ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్ పట్టించుకొని ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొని ఈ రోడ్డును త్వరగా వేసి మా ప్రాణాలు కాపాడాలని వేడుకుంటున్నాం.